హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ వాణి. ఇవాళ మనం ఈ వీడియోలో the killer part nine వినబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, స్టోరీ వినేద్దామా? నాయక్ తన ఫ్రెండ్ నందా దగ్గర చాలా విషయాలు దాచాడు. అప్పటికే తనకి పెళ్లి అయినట్టు కూడా చెప్పలేదు. నాయక్ తన ఫ్రెండ్ నందాని తన కంపెనీలోకి ఆహ్వానించక ముందే పెళ్లి చేసుకున్నాడు. అప్పట్లో నాయక్ బిజినెస్ టూర్ కోసం ముంబై వెళ్ళినప్పుడు అక్కడ పరిచయమైంది మాయ. ఎక్కడో ఒంటరిగా ఉంటున్న మాయ ఒకసారి రోడ్ క్రాస్ చేస్తూ ఉంటే నాయక్ కారు కింద పడింది. కొంచెం దెబ్బలతో బయటపడింది. వెంటనే నాయక్కు కోపం వచ్చినా మాయ అందం చూడగానే నోట మాట రాలేదు. నాయక్ ఎంతో మంది అమ్మాయిలను చూసినా తన ఆఫీస్లో ఉన్న అమ్మాయిల కన్నా చాలా అందంగా ఉంది మాయ. ఆమె సౌందర్యం నాయక్ను కట్టిపడేసింది. ఏమీ అనలేకపోయాడు. వెంటనే కార్ దిగి మాయను దగ్గరలో ఉన్న హాస్పిటల్లో తనే స్వయంగా తీసుకుని వెళ్ళి డాక్టర్కి చూపించాడు. అవసరమైన అన్ని టెస్ట్ చేయించాడు. మాయతో దగ్గరగా మాట్లాడడానికి సమయం కోసం చూశాడు నాయక్. ఇప్పుడు మీకు ఎలా ఉంది? I'm very sorry, నాదే తప్పు. ఇంతకీ మీ పేరు ఏంటి అని అడగ్గా నా పేరు మాయా అంటుంది. నా పేరు నాయక్, ఇక్కడకు బిజినెస్ ట్రిప్ మీద వచ్చాను. మీరు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తుంటారు అని అడగ్గా నా పేరు మాయా, నేను ఇక్కడే దగ్గరలోనే ఉంటాను. ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇలా జరిగింది. మళ్ళీ సారీ అండి, మీ పేరెంట్స్కు చెప్పనా అని అంటాడు నాయక్. నాకు ఎవరూ లేరండి, నేను ఒంటరిని అంటుంది మాయ. మీకు ఏం కాలేదు, జస్ట్ చిన్న దెబ్బ అంతే. మీ ఫోన్ నంబర్ ఇవ్వండి, నేను కాల్ చేస్తాను. హాస్పిటల్ బిల్ మొత్తం నేనే పే చేస్తాను. రేపు మీరు డిశ్చార్జ్ అవుతారు, నేను ఫోన్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు నాయక్. నాయక్ మాయ ఫోన్ నంబర్ తీసుకుని హడావిడిగా ఆఫీస్ పని మీద వెళ్ళిపోయాడు. రాత్రంతా నాయక్కు నిద్ర పట్టలేదు. మాయ రూపమే తనకు గుర్తొచ్చింది. అంత అందమైన అమ్మాయిని తన సొంతం చేసుకోవాలని చాలా తపించాడు. ఎలాగైనా మాయకు చెప్పి ఒప్పించాలి అనుకున్నాడు. మర్నాడు ఉదయం నాయక్ మాయకు కాల్ చేశాడు. హలో మాయా గారు, ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు. బాగానే ఉంది నాయక్ గారు, డాక్టర్ డిశ్చార్జ్ చేస్తారట ఇంకో గంటలో అని చెప్పగా నేను వస్తున్నాను అంటాడు నాయక్. మాయను కలిసి డిశ్చార్జ్ అయిన తర్వాత తన ఇంటికి డ్రాప్ చేశాడు నాయక్. Thanks Naik గారు, నన్ను ఇంటికి కూడా డ్రాప్ చేశారు అని అడగ్గా, ఇంత పెద్ద ఇంటిలో మీరు ఒక్కరే ఉంటారా?
అని అడుగుతాడు. అవును అని చెప్పగా, పెళ్లి చేసుకోవచ్చు కదా మాయా గారు, ఇంత ఇంటిలో మీతో ఉండడానికి మీ మనసులో నాకు కాస్త చోటిస్తారా అని అడగ్గా, మీలాంటి పెద్ద బిజినెస్ పర్సన్ నాలాంటి సామాన్యురాలిని పెళ్లి చేసుకుంటారా అంటుంది. మీకేమి తక్కువ, అందం ఉంది, మంచితనం ఉంది, నాకు బాగా నచ్చారు మాయా. నేను ఒక బిజినెస్ పర్సన్ని అని మీరే చెప్పారు. చాలా బిజీగా ఉంటాను. ఈ జీవితంలో నాకు ఒక తోడు కావాలి. రేపటి వరకు టైం తీసుకుని చెప్పండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అంటాడు నాయక్. మాయ ఫోన్ కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు నాయక్. చివరకు ఫోన్ వచ్చింది. హలో నాయక్, నేను మాయ. మీరంటే నాకు ఇష్టమే, పెళ్లికి ఒప్పుకుంటున్నాను. మీతో కొంచెం మాట్లాడాలి, రేపు కలుస్తారా అంది. అలాగే, రేపు పార్కులో కలుద్దాం మాయా అంటాడు నాయక్. మర్నాడు పార్క్కి నాయక్ ముందే వచ్చి మాయ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. బిజినెస్ గురించి మర్చిపోయాడు పాపం. మాయకు ఎవరూ లేరని నాయక్కు తెలుసు. అదే అతనికి పెద్ద ప్లస్ పాయింట్. ఎందుకంటే తను ఏది చేస్తే అదే చెల్లుతుంది. అడగడానికి ఎవరూ ఉండరు. పైగా మాయ చాలా సౌందర్యరాశి అని ఆలోచించుకుంటూ తను ఎంతో అదృష్టవంతుడని మురిసిపోయాడు. ఈలోపు మాయ అక్కడికి వచ్చింది. రండి మాయ, ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడగ్గా, బాగానే ఉన్నాను నాయక్. ఏదో చెప్పాలని అన్నావు మాయా అని అడగ్గా, మీరంటే నాకు ఇష్టమే, కానీ నాకు కొన్ని షరతులు ఉన్నాయి అని అడగ్గా, ఏమిటా షరతులు అంటాడు నాయక్. మీరు బిజినెస్ మీద అన్ని ప్లేసెస్కి తిరుగుతారు, నేను ఎక్కడికి రాలేను, ఇక్కడే ఉంటాను. ఇది మా అమ్మా నాన్న కట్టించిన ఇల్లు, వాళ్ళ గుర్తుగా నేను ఇక్కడే ఉంటాను. అలాగని మిమ్మల్ని ఇక్కడే ఉండమని అనట్లేదు, మీరు అప్పుడప్పుడు వస్తే చాలు. మీకోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటానని మర్చిపోవద్దు అంటుంది మాయ. నాది ఒక కండిషన్, నేను ముంబైలో నిన్ను పెళ్లి చేసుకున్నట్లు ఎక్కడా చెప్పను. అలా చెబితే నిన్ను శత్రువులు ఎవరైనా టార్గెట్ చేయవచ్చు. అసలే నేను బిజినెస్ పర్సన్ కదా అని చెప్పి ఒప్పించాడు నాయక్. రేపు మన పిల్లలకు కూడా ఇదే నియమం ఉండాలి. అలాగే నాయక్, నేను ఒప్పుకుంటున్నాను. నన్ను చూసుకోవడానికి మీరు ఉన్నారు, అది చాలు నాకు అంటుంది మాయ. నువ్వు ఒప్పుకుంటే మనం గుడిలో సింపుల్గా పెళ్లి చేసుకుందాం మాయా అని అడుగుతాడు. అలాగే, మంచి ముహూర్తం పెట్టించి చెబుతాను, అప్పుడే మన పెళ్లి. మీరు ఎలా అంటే అలాగే అంటుంది మాయ. ఒక మంచి రోజున నాయక్ పెళ్లి మాయతో జరిగింది. అక్కడ కొన్ని రోజులు ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. మాయా, ఇక్కడకు నేను వచ్చి బిజినెస్ పని అయిపోయింది, నేను ఇక వెళ్ళాలి, మళ్ళీ త్వరలో కలుస్తాను, నేనే కాల్ చేస్తాను అంటాడు. మాయా అలాగే నాయక్ అంటుంది. మాయతో గడిపిన మధురమైన క్షణాలు తన మనసు నిండా నింపుకొని నాయక్ బయలుదేరాడు. Thanks for watching friends. Next episode ఏం జరుగుతుందో త్వరగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you once again.